దేవుడే కాపాడుతాడు అనగనగా ఒక నది గట్టున ఒక ఊరు ఉండేది ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది రోజు గ్రామ ప్రజలు ఆ ఊళ్ళో పూజలు చేసేవారు గుడిలో పూజారిని ఆదరించేవారు అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది ఊళ్ళో ఉన్నవారంతా వరద నుంచి తప్పించుకోవటానికి తమ ఇళ్లను వదిలేసి పాయి ప్రాంతాలకు బయలుదేరారు అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేమని ప్రాధాయపడ్డాడు వరద నీళ్ళు ఊళ్ళోకి వచ్చేసాయి ఇంటి గడపల దాకా నీళ్లు ఉన్నాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేమందరం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము మీరు కూడా మాతో వచ్చేయండి ఆ పూజారి ప్రశాంతంగా నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించిన స్వామి నన్ను కాపాడుతాడు మీరు వెళ్ళండి అన్నారు ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు కొంతసేపటికి నీళ్లు నడుము దాకా వచ్చేశాయి పూజారు గారు గుడిగట్టున నుంచోని జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు కానీ పూజార్ గారు ముట్టుకు నన్ను దేవుడే కాపాడుతాడు అని గుడిలోనే వండిపోయాడు ఇంకొంచెం సేపటికి నీళ్ళు దాకా వచ్చేసాయి పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బతమాల్కున్నారు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా ఇక్కడ ఉండటం చాలా ప్రమాదం నీళ్ళు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అన్నారు కానీ వారితో కూడా పూజారు గారు మీరు వెళ్ళండి నన్ను దేవుడే కాపాడతాడు అన్నారు చలితో వణుకుతూ ఆ పూజారి ముక్కు దాకా నీళ్ళు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు అతి తోరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి పూజారి గారు దేవుడు దానం చేసుకుంటేనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు కొంతసేపటికి దిగులు మొదలైంది ఎప్పటికీ వాన ఆగటం లేదు చలిగా ఉంది నీళ్ళు ప్రవాహం ఎక్కడ ఆగేలా కనిపించటం లేదు దేవుడా నేను నీకు ఏమి తక్కువ చేశాను రోజు శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడటానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవడం మొదలెట్టాడు దేవుడు ప్రత్యక్షమై అయ్యాడు మూర్ఖుడ నీకు మనిషిని పంపించాను బండిని పంపించాను పడవను పంపించాను నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు నువ్వు నన్ను గుర్తు పట్టుకోకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు పూజారికి వెంటనే జ్ఞానోదయం అయ్యింది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు పూజారు గారు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారని తెలిసింది మాతో రండి ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు పూజారు గారు మరో మాట మాట్లాడకుండా పడవెక్కి ప్రాణాలను కాపాడుకున్నారు